Hi guys, welcome. చాలా రోజులు అయిపోయింది మీ అందరితో ఇలా మాట్లాడి పెద్ద వీడియో చేసి. బేసిక్గా చిన్న చిన్న వీడియోస్ షార్ట్సే చూస్తున్నారు కూడా, చేస్తున్నాను కూడా. సో కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ వ్యూస్ వచ్చినా రాకపోయినా సర్లే, ఇవాళ మన వీడియో మన సబ్స్క్రైబర్స్కి మంచి కంటెంట్ ఇవ్వాలి. ఇది ఫుడ్లో కావచ్చు, క్రికెట్లో కావచ్చు, లేకపోతే వాళ్ళ లైఫ్కి ఏమన్నా ఉపయోగపడచ్చు అని. 0.01% అనేది ఉపయోగపడితే మీకు మంచిది గైస్. ఎందుకంటే నేను చెప్పాను, నేను రైట్ అనే కాదు, కానీ మీకు ఎవరికైనా సరే ఉపయోగపడుతుందనే చెప్తున్నాను. అండ్ అదనమాట. సో మీరు ఏమాత్రం లేట్ చేయకుండా please subscribe and please follow whatever the content నేను చేసేది అనమాట. సో ఇవాళ కంటెంట్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు ఇందాక వినాయక చవితికి నిమజ్జనం చేయడానికి వెళ్ళాం అనమాట. మా ఇంటి దగ్గర చెరువులో మామూలుగా ఫ్రెష్ వాటర్ ఒకటి చేశారనమాట. అది పాడైపోయి ఓల్డ్ అయిపోయింది. మళ్ళీ దాని నుంచి రిపేర్ చేసి వాటర్, I mean వాటర్ని తీసేసి బాగు చేసి ఇంకోటి ఇటు పెట్టారనమాట. ఒకటి వేస్ట్ది, ఒకటి ఫ్రెష్ది. దాని నుంచి రీసైక్లింగ్ చేసిన దాంట్లో గణేష్ని నిమజ్జనం చేసాం. అప్పుడు చిన్న పాప ఒక అమ్మాయి అడిగింది అనమాట, మామూలుగా అక్కడ ఇందులో డక్స్ ఉన్నాయి, దీనిలో యానిమల్స్ ఉన్నాయి, ఇప్పుడు గణేష్ వేయడం మంచిదేనా కాదా అని. సో రేపటి తరానికి తెలుసు అనమాట, ఏదైనా సరే మనం సేవ్ చేసుకోవాలి వాటర్ని కానీ మన ఎన్విరాన్మెంట్ కానీ. ఎందుకంటే ఎన్విరాన్మెంట్, వాటర్, మన ఉండే ప్లేసెస్ కానీ నీట్గా లేవు, మన పొల్యూషన్ ఎక్కువైంది అంటే అది చాలా ప్రమాదకరం. రేపటి తరం చాలా బాగుంది, అది నాకు ఆనందం వేసింది అవేర్నెస్కి అనమాట. మళ్ళీ తనకి చెప్పాం అనమాట, ఇది మట్టి గణేష్. మట్టి గణేష్ చేసినప్పుడు దానిలో ఎటువంటి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఉండదు కాబట్టి ఈజీగా అది మునిగిపోతుంది. అండ్ కింద ఉన్న సర్ఫేస్ ఏదైతే ఉంటుందో, కింద వాటర్లో, లేక్లో కానీ పాండ్లో కానీ ఎక్కడైనా సరే కింద లెవెల్ ఈక్వల్గా ఉంటుంది కాబట్టి అది లోపలికి వెళ్ళిపోయి కలిసిపోతాయి, దేనికి ఇది కాదని అదే అనమాట. సో అంత అవేర్నెస్ ఉంది పిల్లల్లో కానీ, ఈకో ఫ్రెండ్లీ గణేషులు పెట్టాలని కానీ, చిన్న చిన్న గణేషులు పెట్టాలని కానీ, తర్వాత గణేష్ ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు వైర్లు అవన్నీ కూడా జాగ్రత్తగా మనం చేయాలి, ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు. అండ్ ఎస్పెషల్లీ ఎన్విరాన్మెంట్కి నీట్గా మనం, I mean ఎన్విరాన్మెంట్ని మనం గౌరవించాలి అని ఈ పాయింట్ చాలా బాగా నచ్చింది. అందుకే దీని మీద మాట్లాడదాం అనుకున్నా. ఎన్విరాన్మెంట్కి మనం ఏమంటారు, మన సైడ్ నుంచి మనం చేయాలి. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు కూడా పెడుతున్నారు కొన్నిసార్లు, తప్పట్లేదు. బట్ అలాంటివి కూడా మనం జాగ్రత్తగా తీసుకుని, జాగ్రత్త తీసుకుని మనం మనం ఓన్ చేసుకుని కమిటీతో మాత్రం అడ్జస్ట్మెంట్ చేసుకుని ముందుకు రావాలి. ఎందుకంటే అంత ఈజీ కాదు గణేష్ పెట్టడం. ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి, తర్వాత రోడ్లు బ్లాక్ చేయాలి, తర్వాత పూజారి గారు వాళ్ళని తీసుకురావాలి, తర్వాత బొమ్మ మాట్లాడాలి, తర్వాత పెట్టాలి, తర్వాత తీసుకెళ్ళాలి, తర్వాత నిమజ్జనంలో బ్యాండ్ మేళం అన్నిటినీ తీసుకురావాలి, నిమజ్జనం చేయాలి. ఇన్ని ప్రాసెస్లో చాలా కష్టపడి తిండి నిద్ర మానేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎలా అయినా మన గణేష్ మన కాలనీ వాళ్ళ కోసం ఏమైనా చేయాలని. అలాంటి వాళ్ళందరికీ నా hats off, first hats off అనమాట యాక్చువల్గా. ఎందుకంటే ఇంత ఈజీ కాదు ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో. సో ఇదే ఫ్రెండ్స్ షేర్ చేసుకున్నాం అనిపించింది. ఎందుకంటే రేపటి తరానికి ఇది అవసరం. వాటరు, ఎయిర్ అన్నిటినీ మనం పొల్యూషను నుంచి మన భూమాతను కాపాడుకున్నాం. అలాగే మన గణేష్ని కూడా మళ్ళీ నెక్స్ట్ టైం ఈసారికి వెళ్ళిపోయాం, నెక్స్ట్ టైం కూడా మా అందరికీ మా కోసం తొందరగా వచ్చి లైఫ్లో ఉన్న కష్టాలు కానీ బాధలు కానీ అన్నీ పోవాలి, ఏమి ఉండకూడదు, మీరు కూడా బాగుండాలి మా అలాగే అనుకుని ఒక కోరికతో, ఒక ప్రేమ, మీ మీద ప్రేమతో ఈ వీడియో చేశాను అనమాట. So please like, share, comment and subscribe. Thank you.